Hi అండి, welcome to my channel Talks with Arohi. ఈరోజైతే నేను ఒక కర్రీతో మీ ముందుకు వచ్చాను. ఇది మెత్తాళ్ళ కూర అండి. ఈ మెత్తాళ్ళ కూర బాలింతలకు కూడా చాలా మంచిది అంటారు. ఎందుకంటే ఈ మెత్తాళ్ళ కూర తినడం వల్ల బాలింతలకైతే పాలు మంచిగా పడతాయి అంటారు. అయితే ఈ కర్రీ మీకు ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీటిని కొంతమంది మెత్తళ్ళు అని అంటారండి, లేకపోతే కొంతమంది నెత్తాళ్ళు అని అంటారండి. ఇవైతే పచ్చివి కూడా తింటారు. ఈ పచ్చివి పక్కిలి అని అంటారు. ఆ పక్కిలిని కొంచెం ఎండబెట్టినాక ఇలా అవుతాయి డ్రై ఫిషెస్గా. వీటిని ఎలా క్లీన్ చేయాలో చూపెడతాను చూడండి. ఫస్ట్ అయితే తల భాగాన్ని క్రాస్గా చించుకోవాలండి. చించుకున్న తర్వాత వెనకాలైతే తోక కూడా ఉంటుంది. ఆ తోకను కూడా కొంచెం గిల్లేసుకోవాలి. గిల్లుకొని అన్నీ ఒక దాంట్లో వేసుకోవాలి. మా నెల్లూరు సైడ్ అయితే ఈ నెత్తళ్ళ కూర బాలింతలకైతే కంపల్సరీ పెడతారండి. ఎందుకంటే కొంతమందికి పాలు రావు కదండి, అందుకోసం ఇవి పెడతారండి. నెత్తళ్ళనే కాదండి, మామూలుగా డ్రై ఫిషెస్ ఏవైనా సరే హెల్త్కి చాలా మంచిదండి. నేను ఎక్కువగా డ్రై ఫిషెసే తీసుకుంటానండి. రకరకాలు తీసుకుంటుంటాను, చేస్తూ ఉంటాను. కాస్ట్ ఏం తక్కువ కాదండి, కాస్ట్ కూడా చాలానే ఉంటాయి. ఈ మెత్తళ్ళు వచ్చి నాకు 70 రూపీస్ పడిందండి. వీటన్నిటిని నీట్గా తల తోక క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా అన్నీ తీసేసిన తర్వాత వీటిని అయితే కొంచెం నాపరాయికైనా వేసుకొని కొంచెం రుద్దినట్లు చేయాలండి. ఎందుకంటే కొంచెం పులుసు అనేది ఉంటుంది, అది పోవడానికి. ఇట్లా రుద్దిన తర్వాత వాటిని నీట్గా 4-5 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలండి. ఏ కర్రీలో అయినా కరివేపాకు ఉండాల్సిందే. ఏ కర్రీలో అయినా, ఏ తాలింపుల్లో అయినా కరివేపాకు లేనిదే కర్రీ ఉండదు. కరివేపాకు వేయంగానే ఏ కర్రీ టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను మా ఇంటి దగ్గర ఉన్న కరివేపాకు చెట్టుకి కరివేపాకు అనేది కోసుకున్నాను.
ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు మా పాప అయితే లేచేసింది. కర్రీ కోసం అయితే నేను 4 పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ తీసుకొని నీట్గా చాప్ చేసుకోవాలండి. ఆనియన్స్ కట్ చేయడం ఏమో కానీ కళ్ళల్లోంచి అయితే వాటర్ బాగా వస్తున్నాయి. అసలు దీనికి సొల్యూషన్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అయితే చాలామంది అంటారు కట్ చేసిన తర్వాత వాటర్లో వేసి వాష్ చేసిన తర్వాత వాటర్ అనేవి రావు ఐస్లోంచి అన్నారు. ఇంకా మా పాప లేచింది కదండి, వచ్చినప్పటి నుంచి డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. ఆనియన్స్ చాప్ చేసుకున్న తర్వాత ఒక 10 టమోటాస్ వరకు తీసుకున్నానండి. ఇవి కొంచెం మీడియం సైజ్ అనమాట. ఫస్ట్ అయితే ఒక పెద్ద కడాయి తీసుకొని 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ అనేది పోసుకోవాలండి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు వేసుకోండి. నేనైతే ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నిటిని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఆనియన్స్ తొందరగా వేగడం కోసం చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు అనేది కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని వేయించుకోవాలండి.
ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలండి. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి, నేను కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే వేసుకోనండి, నాకు ఇష్టం ఉండదు. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేయించుకోండి. మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అనేది టొమాటోస్ని మగ్గించండి. తొందరగా ఉడికిపోతాయి. టొమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత ఇందాక మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తాలని ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకోవాలండి. నేనైతే 2.5 tea spoons of salt అయితే యాడ్ చేస్తున్నాను. కారం కూడా సేమ్ క్వాంటిటీ యాడ్ చేస్తున్నానండి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. నెత్తళ్ళనే కొంచెం ఉడికినట్లు అవుతాయి. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మీకు టేస్ట్కి తగ్గట్టు సరిపోయాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత నేనైతే కొంచెం లైట్గా ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. దీన్నే నెత్తాలు ఇగురు అని కూడా పిలుస్తారండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you for watching అండి.